Friends, welcome back to our channel. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి, చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా తెలుగు ప్రభలో కొలువులపైన సర్కారు కసరత్తు అని హెడ్డింగ్ తోటి అయితే ఆర్టికల్ రాశారు. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నోటిఫికేషన్లకు తొలగిన అడ్డంకులు, ముప్పై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, కొత్త రోస్టర్లు, రిజర్వేషన్లపైన నియామక సంస్థల ఫోకస్, కోర్టు తీర్పు తర్వాతనే group one, group two, group three నియామక పత్రాల అందజేత. సో డీటెయిల్స్ చూసినట్లయితే నిరుద్యోగుల సహకారంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లపైన కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టీజీపీఎస్సీ ప్రక్షాళన, ఎస్సీ వర్గీకరణతో నోటిఫికేషన్లు అయితే ఆలస్యమయ్యాయి. దీంతో నిరుద్యోగులు అయితే ఆగ్రహంగా ఉన్నారు. అయితే మనకు పెండింగ్లో ఉన్న group one, group two, group three నియామక ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. గ్రూప్ త్రీ వెరిఫికేషన్ అయితే కావాల్సి ఉంది. సో దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. ఇక డిపార్ట్మెంట్ల వారీగా ఖాళీల వివరాలను సర్కార్ అయితే సేకరిస్తుంది. కొన్ని విభాగాల్లో ఖాళీల భర్తీకి ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదం కూడా లభించింది. సరికొత్తగా రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రిక్రూట్మెంట్ బోర్డులు సిద్ధమవుతున్నాయి. దాదాపుగా ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి అయితే ప్రభుత్వం రెడీ అవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు అయితే సిద్ధమవుతున్నాయి. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఖాళీల భర్తీకి సంబంధించి ఇండెంట్లు అయితే ప్రభుత్వం కోరుతున్నట్టయితే అడుగుతుంది. సో ఆ ఇండెంట్లు అయితే వివిధ శాఖలు అయితే రెడీ చేసుకుంటున్నాయి. ఇప్పటికే కొన్ని శాఖలకు సంబంధించిన ఏదైతే ఆర్థిక శాఖ ఆమోదం ఉందో అది కూడా రావడం జరిగింది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా మరొకసారి రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఎలక్షన్ కోడ్ అడ్డంకిగా మారబోతుందా? నోటిఫికేషన్ల భర్తీకి అన్ని అడ్డంకులు తొలగినా స్థానిక సంస్థల ఎన్నికల కూడా అమలుకి వస్తే మాత్రం నోటిఫికేషన్ ప్రక్రియలో జాప్యం జరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు హైకోర్టు సెప్టెంబర్ ముప్పై అయితే గడువు విధించింది. సో సెప్టెంబర్ ముప్పై లోపు అయితే నిర్వహించాల్సి ఉంది. ఈలోగా మనకు స్థానిక సంస్థలకు సంబంధించిన ఏదైనా ప్రకటన వచ్చినట్లయితే మాత్రం ఈ నోటిఫికేషన్ పూర్తిగా ఆగిపోవడానికి అయితే అవకాశం ఉంది. సో చూడాల్సి ఉంది, స్థానిక సంస్థల కంటే ముందే ఒకటి లేదా ఒకటి లేదా రెండు నోటిఫికేషన్ ఇస్తారా, లేదంటే పూర్తిగా స్థానిక సంస్థలు పూర్తయిన తర్వాత ఉన్న నోటిఫికేషన్లను ఇస్తారనేది చూడాల్సి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ వారంలోనే జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ భర్తీ. సో రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకులకు త్వరలోనే ప్రిన్సిపల్గా ప్రమోషన్స్ దక్కబోతున్నాయి. రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిదికి అనుగుణంగానే ప్రిన్సిపల్ను రాష్ట్ర కేడర్గా, అధ్యాపకులుగా, మల్టీ జోన్ పోస్టులుగా మారుస్తూ నైన్టీన్ నైన్టీ త్రీకి సంబంధించిన సర్వీస్ రూల్స్ను అయితే మార్చడం జరిగింది. సో మొత్తంగా మనం చూసినట్లయితే ఎవరైతే జేఎల్గా పనిచేస్తున్న సీనియర్స్ ఉన్నారో సీనియర్టీ ప్రకారం అయితే వారికి ప్రిన్సిపల్గా పదోన్నతి ఇవ్వడానికి అయితే ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. సో దానికి సంబంధించి ఈ వారంలోనే ఈ ఏదైతే ప్రమోషన్స్ ఉన్నాయో పూర్తి కాబోతున్నాయి. మరొక అంశం చూసుకున్నట్లయితే టీచర్కి సంబంధించిన సీనియర్టీ లిస్ట్ కూడా అన్ని జిల్లాల్లో పూర్తయ్యాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు జిహెచ్ఎంగా ప్రమోషన్స్ ఇవ్వబోతున్నారు. Multi zone one, multi zone two కింద భర్తీ చేయబోతున్నారు. సో ప్రమోషన్స్ ఉండబోతున్నాయి. ఈ రెండు కలుపుకుని దాదాపుగా ఏడు వందల వరకు అయితే పోస్టులు ఉన్నాయి. జిహెచ్ఎం పోస్టులు అయితే భర్తీ మనకు ప్రమోషన్ ద్వారా భర్తీ కాబోతుంటే దాదాపుగా ఏడు వందల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మళ్ళీ ఖాళీగా అవుతున్నాయి. ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో మళ్ళీ ఎస్జిటీలు అయితే ప్రమోషన్ పొందబోతున్నారు. ఇక్కడ ఎస్జిటి ఖాళీలు కాబోతున్నాయి, మళ్ళీ ఒక వెయ్యి వరకు అయితే ఖాళీలు ఉండబోతున్నాయి. ఓకేనా? మొత్తంగా ఇక్కడ డిఎస్సికి సంబంధించిన పోస్టులు కూడా కొన్ని పెరగడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అదే చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో భారత ప్రభుత్వం ఏదైతే ఉందో జాతీయ చేనేత పురస్కారాలను అయితే ఇచ్చింది ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించి. దీనిలో భాగంగా తెలంగాణ నుంచి ఇద్దరికైతే అవార్డు రావడం జరిగింది. యాదగిరి జిల్లా మనకు సారీ యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి పుట్టపాక మండలంకి చెందిన ఇద్దరికైతే ఈ అవార్డు రావడం జరిగింది. గజం నర్మదా అనే మహిళకైతే మార్కెటింగ్ విభాగంలో ఇచ్చారు. జాతీయ చేనేత పురస్కారాల భాగంగా మార్కెటింగ్ విభాగంలో నర్మదాకు వచ్చింది. గూడ పవన్కి వచ్చేసి యువ చేనేత విభాగంలో అయితే అవార్డు వచ్చింది. మొత్తంగా దేశవ్యాప్తంగా జాతీయ చేనేత పురస్కారాలని పంతొమ్మిది మందికి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ సీఈఓగా భారత్కు చెందిన సంజోగ్ గుప్తా అయితే అపాయింట్ అవ్వడం జరిగింది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ అంటాం కదా, దానికి సీఈఓగా ఎవరు నియమితులయ్యారంటే సంజోగ్ గుప్తా. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసినట్టయితే అంతరిక్ష పరిశోధన రంగంలో పెట్టుబడులు ఆకర్షణ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పేస్ పాలసీ ఫోర్ పాయింట్ జీరోను తీసుకొచ్చింది. స్పేస్ పాలసీ ఫోర్ పాయింట్ జీరోను ఏ ప్రభుత్వం ఇటీవల ఏ రాష్ట్రం తీసుకొచ్చిందంటే గుర్తుపెట్టుకోండి ఏపీ. నెక్స్ట్ అదేవిధంగా మనకు శత్రువుల యొక్క గగనతల దాడి యత్నాలను మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టే టెక్నాలజీని భారత్ రూపొందించింది ఫోటానిక్ రాడర్. ఫోటానిక్ రాడర్ను భారత్ తొలిసారిగా రూపొందించింది. ఏవైతే మనకు స్టెల్త్ యుద్ధ విమానాలు ఉన్నాయో వీటిని కూడా పసిగడుతుంది. అదేవిధంగా జామర్స్ ఏవైతే ఉంటాయో జామర్స్ని కూడా దాటుకొని ఈ ఏదైతే ఫోటానిక్ రాడర్స్ ఉన్నాయో ఇవి వెళ్ళగలవు. సో దీన్ని రూపొందించింది మనకు డిఆర్డిఓ అనమాట. ఓకేనా, ఇంపార్టెంట్. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా ముఖ్యమైన జాబ్ అప్డేట్స్, ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.